కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంలోని రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ప్రధాన కూడలి నుంచి సీతారామ లక్ష్మణ విగ్రహాలను ఎత్తుకుని ఊరేగింపుగా ఆలయానికి తీసుకువచ్చారు. అనంతరం శ్రీ సీతారాముల వారి కళ్యాణం స్థానిక పూజారి ప్రణయ్ ఆధ్వర్యంలో చేశారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆ దృశ్యాన్ని తిలకించారు. ఆలయ ధర్మకర్త సిద్ధి శ్రీధర్ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా బజరంగ్ దళ్ కార్యకర్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నామధేయస్య ఏదేషాం దేశగోత్రోద్భవస్య శంకరనామధేయస్య దత్తమ్మ నామ్నీం గంగారాం నామధేయస్య రాజేశ్వరీ నామ్నీం ఋషికేశ్ నామధేయస్య హస్వితా నామ్నీం ఏదేషాం సహ కుటుంబానాం. అందరూ కూడా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా మీ మీ గోత్రములు, మీ యొక్క పేర్లు, మీ కుటుంబ సభ్యుల పేర్లు అందరూ కూడా ఒకసారి మనసులో ఆ పరమాత్మునికి చెప్పుకోనండి. ఏ దేశాం సహ కుటుంబానాం అందరూ కూడా చేతులు జోడించి చెప్పండి. మమ సహ కుటుంబానాం. బాగానే నమస్కారాన్ని సమర్పయామి. ఓం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. నమస్కారాన్ని సమర్పయామి. కూర్చోనండి.